హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ శారీలో మ్యాచ్ అయ్యే బ్లూ కలర్ బీడ్స్ యూజ్ చేసి ఇలాగా 3 3 బీడ్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
సో ఈ కుచ్చులు వేసుకోవడానికి స్టార్టింగ్ అయితే మామూలుగా అన్నిటికీ తీసుకున్నట్టే దీనికి కూడా సిల్క్ థ్రెడ్ 7 స్ట్రాండ్స్ తీసుకున్నాను. అండ్ దీనికి యూజ్ అయ్యేలాగా ఇవి ఈ శారీలోకి మిక్స్ అయ్యేలాగా ఇలాగ పర్ల్స్ అయితే తీసుకున్నాను అనమాట బ్లూ కలర్లో. సో తీసుకున్న తర్వాతకి ఫస్ట్ అయితే మనం నాట్ వేసుకోవాలి. శారీకి 2 టైమ్స్ not వేసుకోవాలి. సో not వేసుకున్న తర్వాతకి 4 చైన్స్ అయితే తీసుకోవాలి. సో ఫస్ట్ not వేసుకోవాలి, తర్వాత 2 టైమ్స్ not వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సో అలాగా ఇక్కడ శారీకి ఫస్ట్ స్టార్టింగ్ 2 నాట్స్ వేసుకోవాలి. సో 2 నాట్స్ వేసుకున్న తర్వాత 4 చైన్స్ తీసుకోవాలి. సో ఇక్కడ ఆల్రెడీ 4 చైన్స్ తీసుకున్నాను. సో 4 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇలాగ థ్రెడ్ కొంచెం ఎక్కువగా తీసుకొని పట్టుకొని ఇక్కడ ఒక బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా సో బీడ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి బీడ్కి లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసి అక్కడ మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని మళ్ళీ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ థ్రెడ్ని కొంచెం ఎక్కువగా చేతిలోకి ఇలా పట్టుకొని మళ్ళీ క్రోషాలోకి ఈ పూసని ఇన్సర్ట్ చేసుకొని ఇలాగ థ్రెడ్లోకి తీసుకోవాలి. అగైన్ లాక్, లాక్ తర్వాత మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ మళ్ళీ శారీలోంచి క్రోషాని తీసుకొని శారీకి లాక్ వేసుకోవాలి. మళ్ళీ అగైన్ ఇక్కడ ఇంకొక బీడ్ని తీసుకుంటున్నాను. ఇలాగ బీడ్ని మళ్ళీ తీసుకొని మళ్ళీ అగైన్ ఇక్కడ లాక్, లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అగైన్ మళ్ళీ క్రోషాని శారీ లోపల నుంచి ఇలా ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇలా థ్రెడ్ని తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ లాక్, లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 4 కానీ 5 చైన్ కానీ చైన్స్ తీసుకోవాలి. సో నేనైతే 4 చైన్స్ తీసుకుంటున్నాను. సో 1 2 3 4. సో 4 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇది ఎంతవరకు వస్తుందో ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ చూసుకొని మళ్ళీ అక్కడికి శారీ లోపలికి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు 2 థ్రెడ్స్ వస్తాయి. సో ఆ 2 థ్రెడ్స్లో నుంచి మళ్ళీ ఇంకొకసారి థ్రెడ్ని తీసుకొని లాక్ వేసుకోవాలి. సో లాక్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇలా కొంచెం థ్రెడ్ని ఇలాగా కొంచెం పెద్దగా తీసుకొని పట్టుకొని క్రోషాలో పూసని ఇన్సర్ట్ చేసి తర్వాత దాన్ని థ్రెడ్కి ఇలాగా పెట్టేసుకొని లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఈ బీడ్ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ థ్రెడ్ని ఇలాగా శారీలోంచి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ లాక్. తర్వాత మళ్ళీ కొన్ని థ్రెడ్ని ఇలా గట్టిగా పట్టుకొని మళ్ళీ ఇంకొక బీడ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగ నేను 3 3 బీడ్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో అగైన్ ఇక్కడ లాక్. సో లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసి మళ్ళీ శారీ లోపలికి క్రోషాని ఇన్సర్ట్ చేసి తీసి అగైన్ మళ్ళీ లాక్. తర్వాత మళ్ళీ ఇలాగ థ్రెడ్ని తీసుకొని మళ్ళీ ఇక్కడ ఇలాగ బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇలా బీడ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ లాక్. తర్వాత మళ్ళీ పూస ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ ఇక్కడ క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ ఇలాగ తీసుకోవాలి. రిటర్న్లో తీసుకొని ఇప్పుడు 2 థ్రెడ్స్ వస్తాయి. మళ్ళీ అగైన్ లాక్. సో ఇలా లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ 4 చైన్స్ తీసుకోవాలి. సో 1 2 3 4 4 చైన్స్ తీసుకున్న తర్వాత ఇవి ఎక్కడ వరకు వస్తుందో డిస్టెన్స్ చూసుకొని మళ్ళీ శారీ లోపలికి క్రోషా ఇన్సర్ట్ చేసి మళ్ళీ రిటర్న్ థ్రెడ్ తీసుకోవాలి. ఈ 2 థ్రెడ్స్లో నుంచి మళ్ళీ సింగిల్ థ్రెడ్ని తీసుకొని ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇలాగనమాట. సో 3 బీడ్స్ ఫస్ట్ మనం 4 చైన్స్ వేసుకోవాలి, మళ్ళీ 3 బీడ్స్, 4 చైన్స్, బీడ్స్. సో ఇలాగ ఓవరాల్ శారీ మొత్తానికి ఇలాగ వేసుకోవాలి.
ఇప్పుడైతే ఓవరాల్గా శారీ మొత్తానికి ఇలాగా 3 3 బీడ్స్ అయితే వేసేసాను అనమాట. సో వేసిన తర్వాత ఇక్కడ 4 4 చైన్స్ వచ్చిన దగ్గర ఇలా కుచ్చులు అయితే వేసేసాను అనమాట. ఈ కుచ్చులు కూడా ఎలాగ వేయాలి ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో చాలా క్లియర్గా చెప్పాను. అండ్ ఇది శారీ మొత్తం బ్లూ కలర్ అయినా దీనికి వర్క్ వచ్చేసి మనకి ఇలాగా కాపర్లో వచ్చింది. సో అందుకే కాపర్ కలర్ అయితే యూజ్ చేశాను. శారీ మొత్తం కాపర్ కలర్ వచ్చింది కాబట్టి డిజైన్. సో ఇలాగా అక్కడక్కడ వచ్చేసి నేను కాపర్ కలర్ కూడా ఇలాగ యూజ్ చేశాను అనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో మీలో ఎవరికైనా నచ్చితే మీ శారీస్కి వేసుకోవాలనుకుంటే ఈజీగా వేసేసేయచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.